Forest section officer పోస్టులకు నోటిఫికేషన్. రాష్ట్ర అటవీ శాఖలో ఒక వంద ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో ముప్పై పోస్టులు క్యారీ ఫార్వర్డ్ కాగా డెబ్బై కొత్త పోస్టులు ఉన్నాయి. అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆగస్టు నెల పదిహేడు వరకు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. పూర్తి వివరాలు కమిషన్ వెబ్సైట్లో ఉంచమని కార్యదర్శి పి రాజాబాబు విజ్ఞప్తి చేశారు. సెప్టెంబర్ నెల ఏడవ తారీఖున స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందని, మెయిన్స్ పరీక్ష వివరాలు తర్వాత వెల్లడిస్తామని ఆయన తెలిపారు. ఇప్పుడే ఈ అవకాశాన్ని అవసరమైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇవ్వబడింది. దానిని ఓపెన్ చేసి మరిన్ని వివరాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు. ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.